Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. మే 18, 2025 నుండి కన్యారాశి వారికి వ్యయ స్థానంలో రజతమూర్తిగా కేతు సంచారం ప్రారంభిస్తున్నాడు. ఈ సింహరాశిలో అంటే వ్యయస్థానమైన సింహరాశిలో 18 నెలల పాటు సంచారం చేస్తాడు. ఈ సమయంలో వీళ్ళకి సహజంగా 12వ భావం కానీ విదేశ సంబంధమైన విషయాల్లో అనుకూలిస్తాయి. అంటే కుటుంబానికి కొంచెం దూరంగా ఉండే పరిస్థితి కానీ, హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సడన్ ఎక్స్పెన్సెస్ కూడా అంటే ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఖర్చుల నియంత్రణ ముందు నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్పిరిచువల్ విధానంలో మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. చేసే జాబ్ మందు కూడా కొంచెం ఇంట్రెస్ట్ తగ్గే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఎక్కువ ఆధ్యాత్మిక చింతన పెరగడం కానీ, తీర్థయాత్రలు చేయటం ఇలాంటివన్నీ ఎక్కువగా కనిపిస్తాయి. అతి ప్రయత్నంతో మీకు ఈ సంవత్సరం అంతా ఈ ఫలితాల్లో విజయ అవకాశాలు మెరుగుపడతాయని చెప్పవచ్చు. కష్టే ఫలి అన్నట్టుగా ఉంటుంది. కేతు అనుకూలించాలంటే కనుక మీరు ప్రతిరోజు కూడా ఓం గం గణ